రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి శిబు సోరెన్ ఇకలేరు. 81 ఏళ్ల శిబు సోరెన్ అనారోగ్య సమస్యలతో చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రిలో తుదిశ్వాస విడవడంతో జార్ఖండ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన మృతి పట్ల పలువురు రాజకీయ పారిశ్రామికవేత్తలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సంతాపం ప్రకటిస్తున్నారు. కిడ్నీ సంబంధిత వ్యాధులు, పలు అనారోగ్య సమస్యల కారణంగా నెల రోజుల క్రితం ఆయన ఆసుపత్రిలో చేరారు. 4 వారాలకు పైగా ట్రీట్మెంట్ ఇచ్చినప్పటికీ శిబు సోరెన్ ఆరోగ్యం క్షీణించింది. వైద్యులు ఆయన్ని కాపాడేందుకు తీవ్ర ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం దక్కలేదు. హెల్త్ విషమించడంతో సోమవారం ఉదయం శిబు సోరెన్ కన్నుమూశారు. ఇక ఈ మేరకు సోరెన్ కుమారుడు, ప్రస్తుత జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ తన తండ్రి మరణ వార్తను ఎక్స్ లో పోస్ట్ చేశారు. జార్ఖండ్ ముక్తి మోర్చా వ్యవస్థాపకులలో శిబు సోరెన్ ఒకరు. అయితే జార్ఖండ్ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసిన శిబు సోరెన్ 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. రాజ్యసభ ఎంపీగా, కేంద్ర మాజీ మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి శిబు సోరెన్ ఇక లేరు. 81 ఏళ్ల శిబు సోరెన్ అనారోగ్య సమస్యలతో చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రిలో తుదిశ్వాస విడవడంతో జార్ఖండ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన మృతి పట్ల పలువురు రాజకీయ పారిశ్రామికవేత్తలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సంతాపం ప్రకటిస్తున్నారు. కిడ్నీ సంబంధిత వ్యాధులు, పలు అనారోగ్య సమస్యల కారణంగా నెల రోజుల క్రితం ఆయన ఆసుపత్రిలో చేరారు. 4 వారాలకు పైగా ట్రీట్మెంట్ ఇచ్చినప్పటికీ శిబు సోరెన్ ఆరోగ్యం క్షీణించింది. ఇక వైద్యులు ఆయన్ని కాపాడేందుకు తీవ్ర ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం దక్కలేదు. హెల్త్ విషమించడంతో సోమవారం ఉదయం శిబు సోరెన్ కన్నుమూశారు. ఇక ఈ మేరకు సోరెన్ కుమారుడు, ప్రస్తుత జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ తన తండ్రి మరణ వార్తను ఎక్స్ లో పోస్ట్ చేశారు. జార్ఖండ్ ముక్తి మోర్చా వ్యవస్థాపకులలో శిబు సోరెన్ ఒకరు. అయితే జార్ఖండ్ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసిన శిబు సోరెన్ 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. రాజ్యసభ ఎంపీగా, కేంద్ర మాజీ మంత్రిగా కూడా ఆయన పనిచేశారు.